మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ మంగళగిరిలో స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎంటీఎంసీ కార్యాలయంలో స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమాన్ని ప్రారంభించిన నారా లోకేష్ సేఫ్టీ కిట్స్ ను పంపిణీ చేశారు. అదేవిధంగా అల్పా టీ స్టాల్ వద్ద పారిశుద్ధ్య కార్మికులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్న లోకేష్ కార్మికులను సత్కరించారు.
దీనికి గాను మనందరము ఒక స్వచ్ఛ ప్రతిజ్ఞ తీసుకోవటానికి సమయం. నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను చేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచటంలో సహాయం చేస్తోందని నమ్ముతూ ఈ రోజు నుండి సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ వాడకం నిషేధంపై నా తోటి వారికి కూడా అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
మన కార్మికులకి ఎక్విప్మెంట్ అవసరం ఉందో ఫాగింగ్ మెషిన్ కానివ్వండి, ఆ పనిముట్లు కానివ్వండి, ఇవన్నీ అందిస్తాం జరిగింది. ఇంకో పక్కన దివి సంస్థ కూడా స్వచ్ఛ అంబాసిడర్స్ కి జీతాలు కూడా వాళ్ళు ఈరోజు చెల్లించే పరిస్థితికి వచ్చారు. మనందరి లక్ష్యం ఒకటే పెట్టుకోవాలి, త్వరలోనే భారతదేశంలో మన ర్యాంకింగ్ వస్తాయి. మన స్థాయి కార్పొరేషన్ ఉన్నప్పుడు అన్ని కార్పొరేషన్ మధ్యన పోటీ ఉన్నప్పుడు మనం మొదటి స్థానంలో స్వచ్ఛతలో ఉండాలి. దానికి మనందరిలో చైతన్యం రావాలి. అందుకే ఈరోజు పిల్లలు కూడా వచ్చారు, వాళ్ళ తల్లిదండ్రులు వచ్చారు, అధికారులందరూ ఇక్కడ ఉన్నారు. స్వచ్ఛత అనేది చాలా అవసరం. ప్రశాంత వాతావరణం స్వచ్ఛంగా ఉన్నప్పుడు మన ఆలోచనలు కూడా స్వచ్ఛందంగా ఉంటాయి. అందుకే నేను శాసనసభ్యుడు అయిన తర్వాత చెరువుల్ని అభివృద్ధి చేస్తున్నాం, పార్కులు కడుతున్నాం, భవన నిర్మాణ కార్మికులు కావాల్సిన వసతులు వాళ్ళు కూడా చూసుకుంటున్నాం, పారిశుద్ధ్య కార్మికులు కావాల్సిన సామాగ్రి అందజేస్తున్నాం. ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే స్వచ్ఛత అనేది మనందరం భాగస్వామ్యం అవుతేనే సాధించగలుగుతాం. ఈ రోజు నుంచి రాబోయే ఒక సంవత్సరం వరకు, అంటే కరెక్ట్ గా మూడు వందల అరవై ఐదు రోజులు ఒక యుద్ధంగా మంగళగిరిని ఒక స్వచ్ఛ మంగళగిరిగా తీర్చిదిద్దే లక్ష్యంతో పనిచేయాలి. మంగళగిరి అంటే ఎంటీఎంసీ, ఎంటీఎంసీ కార్పొరేషన్ ఒక స్వచ్ఛ కార్పొరేషన్ గా తీర్చిదిద్దాల లక్ష్యంతో మనందరం పనిచేయాలి. ఈరోజు కమిషనర్ గారి ఆధ్వర్యంలో పారిశుద్ధ కార్మికులు బాగా కష్టపడుతున్నారు. ఇంకా కొన్ని ఏరియాల్లో ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలు కూడా చెప్పారు, మీరు ఇంటికి వెళ్ళినప్పుడు మీ తల్లిదండ్రులు చైతన్యం తీసుకురావాలి. తెలియకుండా ఎవరైనా రోడ్డు పైన వేస్తే ఆ చెత్త మనం ఎత్తుదాం, ఎత్తి తిరిగి చెత్త బుట్టలు వేద్దాం, కానీ ఆ వ్యక్తుల్లో కూడా చైతన్యం తీసుకురావాలని ఇక్కడున్న పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులు తెలుపుకుంటూ ఈ రాబోయే సంవత్సరం పాటు ఒక యుద్ధంగా చేద్దాం ఈ కార్యక్రమం. మంగళగిరిని భారతదేశంలోనే నంబర్ వన్ నిలిచే విధంగా మనందరం కృషి చేయాలి, కష్టపడాలి, మనలో చైతన్యం రావాలని మంగళగిరి ప్రజలందరూ నేను తెలుపుకుంటూ నాకింత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మంగళగిరి ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ.